హలో అండి, welcome to my channel. Please subscribe. ఈరోజు మనం చిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం, చాలా సింపుల్గా. ముందుగా మనం ఒక కళాయి పెట్టి ఒక 2 స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చీలు కోసి వేసుకోవాలి. ముందుగా మనం చిక్కుడుకాయలు కోసి పెట్టుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయలను దీంట్లో వేసుకోవాలి. బాగా కలిపి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేయాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇలా కలపాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2 టైమ్స్ చేయడం వల్ల చిక్కుడుకాయ అనేది బాగా మగ్గుతుంది. దానివల్ల చిక్కుడుకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని బాగా కలిపి మూత పెట్టి ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి ఎలాగో కుక్ అయ్యావి, బాగా కుక్ అయిపోయావి టమాటాలు. నెక్స్ట్ దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి చిక్కుడుకాయ ఫ్రై. చాలా సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.